ఈరోజు మా ఇంట్లో రాఖీ పండుగను మా అన్న వదినలు అత్తాకోడలతో ఎంతో సంతోషంగా జరుపుకున్నాం. రాఖీ పండుగ అనగానే సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది కాబట్టి ఉదయాన్నే అందరం తొందరగా నిద్రలేచి తొందరగా రెడీ అయిపోయాం. ఇంకా మా వదినలైతే మాకన్నా ముందే రెడీ అయి కూర్చున్నారు. రాఖీ పండగ అనగానే ఉదయాన్నే రెడీ అయి టెంపుల్కి వెళ్ళాలి అని నిన్నే అనుకున్నాము. కానీ రాఖీ కట్టడానికి ఎర్లీగా చేయాలి కాబట్టి మేము ఇంకా ఇక్కడే ఇంట్లోనే దేవుడికి పూజ చేసేసుకొని రెడీ అయిపోయాం. ఇంకా మా పిల్లలైతే వాళ్ళ గురించి చెప్పనవసరం లేదండి. ఎప్పుడెప్పుడు రాఖీ పండగ వస్తుందా అని వాళ్ళ అక్క చెల్లెలతో రాఖీ కట్టించుకోవాలని ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ కూర్చున్నారు. మామూలుగా స్కూల్ ఉండే రోజుల్లో ఎంత నిద్ర లేపినా లేవరు, కానీ ఈరోజైతే మాకన్నా ముందే రెడీ అయి కూర్చున్నారు రాఖీకి. ఇక మా అమ్మగారికి అయితే మేము మా పిల్లలంతా ఇంటికి రావడం వల్ల సంతోషానికి హద్దులే లేకుండా పోయాయి. వాళ్ళ తమ్ముడికి ఎప్పుడెప్పుడు రాఖీ కడదామా అని ఉదయం నుంచే ఎదురు చూస్తూ కూర్చుంది. మేమంతా రాఖీలు కట్టుకొని స్వీట్లు తిని రకరకాల వంటలతో ఎంతో ఎంజాయ్ చేసాం ఈరోజు అయితే. మా బంధువులు ఒక్కరొక్కరుగా వచ్చి రాఖీలు కడుతూ రాఖీలు కట్టించుకుంటూ ఈ రాఖీ కార్యక్రమం అంతా సాయంత్రం వరకు కొనసాగింది. చివరికి ఇలా ఈ రాఖీ పండగ ఈ రోజంతా సంతోషంగా జరుపుకోవడం మాకు నిజంగా మధురమైన జ్ఞాపకం. ఈ విషయాన్ని మీతో పంచుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి.